చూస్తున్నారు. ఇక్కడ చాలా మంది వాళ్ళు వస్తున్నారని తెలుసుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ వారి పరిచయం క్లుప్తంగా మీ ముందు తీసుకురావాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. వారు అభయ హిందూ సేన వ్యవస్థాపకులు, హరే కృష్ణ మంత్ర నిత్య సాధకులు, సనాతన ధర్మ పరిరక్షణ దీక్షాధ్యక్షులు, హిందూ ధర్మ సమాజ శ్రేయాభిలాషులు, మనందరికీ అత్యంత ఆప్తులు, ఆత్మీయులు శ్రీ రాధా మనోహర్ దాస్ గారు. శ్రీ రాధా మనోహర్ దాస్ గారు ఒక ఆధ్యాత్మిక గురువు, వక్త, భగవద్గీత, శ్రీమద్ భాగవతం మరియు దైనందిన జీవితంలో భక్తి, యాగం, యోగం యొక్క ఆచరణాత్మక ఉపన్యాసాలు ఇవ్వడంలో ఆయన సుప్రసిద్ధులు. ఆయన ప్రసంగాలు తరచుగా మనం మనమందరం వింటూ జ్ఞానాన్ని తెచ్చుకునే ప్రయత్నంలో ఉంటాం. మనము చాలా ఉదాహరణలు మన జీవితంలో నిత్యం జరిగే ఉదాహరణల్ని జోడిస్తూ వారు మనకందరికీ చెప్తుంటారు. అలాగే మనకి ఆధ్యాత్మికంగా మనకు ఒక దృక్కోణాన్ని ఏర్పాటు చేసి చాలా విషయాల్లో మనం ఎట్లా ఉండాలి, అసలు హిందువులందరూ ఎలా ఉండాలి, ఏ రకంగా చేస్తే మన సమాజం మేల్కొని ఉంటుందని చెప్పేసి చాలా సందర్భాల్లో గట్టిగా వాదిస్తూ మనందరి కోసం మనందరి పక్షాన గొంతు వినిపించే చాలా నిత్య పరిచితుడు అయిన తర్వాత సమతుల్యమైన ఆధునిక జీవన శైలిలో కృష్ణుడి పట్ల ఉన్న భక్తి భావాన్ని ఎట్లా పెంచుకోవాలనే ఉద్దేశంతో మనకు చెప్పనున్నారు. స్పష్టమైన వివరణ, సున్నితమైన హాస్యం, చమత్కారం కలగలిపి మనని దిశానిర్దేశం చేయనున్న వ్యక్తి ఎవరైనా ఈ సమాజంలో ఉన్నారు, గట్టిగా నిలదీసే వ్యక్తి ఎవరైనా ఈ సమాజంలో ఉన్నారంటే వారిని శ్రీ రాధా మనోహర్ దాస్ కింద మనం చూసుకోవచ్చు. ఇవాళ నిర్మల్ పట్టణ వాసులందరూ కూడా ఎక్కడో టీవీలో, యూట్యూబ్లో, రకరకాల ప్రోగ్రాంలో చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళందరూ కూడా ఇవాళ ప్రత్యక్షంగా చూసుకునే అవకాశం కల్పించిన ఈ బ్రహ్మపురి రథాల గుడి వాసులందరికీ కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. భవిష్యత్తులో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేపట్టడానికి కావాల్సిన బలం మాకు ఇవ్వాల్సిందిగా కూడా మేము ఈ వేదిక ద్వారా గుడి వంశస్థులందరికీ కూడా కోరుతున్నాము. ఇప్పుడు మనమందరం ఎదురు చూసే స్వామివారి ప్రసంగం మన ముందు.